ప్రభుత్వం మొండి వైఖరి.
ఇది కేవలం ఆర్టీసీ కార్మికుల జీతభత్యాల కోసం, ఆర్టీసీ కార్మికుల సమస్యల కోసం కాదు. ఇది ఆర్టీసీ కార్మికుల ఆత్మ గౌరవానికి. నిజంగా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, తెలంగాణ కార్మిక సంఘ నాయకులను పిలిచి మాట్లాడి వాళ్లకు నచ్చ చెప్పి ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సి చేయాల్సిన మనిషి యాభై వేల మంది ఉద్యోగులని చరిత్రలో ఎప్పుడు లేని విధంగా వాళ్ళని ఉద్యోగాలకు తీసేసి, అంటే ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులు తెలంగాణ ఉద్యమంలో మీకు అది చేస్తా, తెలంగాణ వస్తే మీకు అదైతుంది, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ ఉద్యోగాలు అదైతుంది, ఆర్టీసీని గట్టెక్కిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులు రోడ్డున పడి వాళ్ళ కుటుంబ సమస్యలు, కార్మికుల సమస్యలను ఆర్టీసీ గురించి మాట్లాడితే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి పిలిచి మాట్లాడకుండా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఇంతమంది ఉద్యోగులను తీసేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మానవత్వంతో ప్రజలందరూ కూడా, మనందరం కూడా ఆర్టీసీ కార్మికులకు అండగా ఉండాల్సిన అవసరం ఇది.